Hi friends, నా పేరు Rajeshwari. Welcome to Rajeswari kitchen. ఈరోజు మన recipe fried piece chicken dum biryani అండి. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇది బోన్లెస్ చికెన్ అండి, అర్ధ కిలో. ఇంత చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. శుభ్రంగా కడిగి అందులో చికెన్ మసాలా పౌడర్ అండి ఒక టీ స్పూన్, ఉప్పు ఒక టీ స్పూన్, కారం, ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ అండి, ఇది ఒకటిన్నర టీ టీ స్పూను, ధనియా పౌడర్ ఒక టీ స్పూన్, పసుపు కొద్దిగా, జీలకర్ర పౌడర్ అర టీ స్పూన్, అల్లం వెల్లుల్లి ఒక టీ స్పూన్, ఒక నిమ్మకాయ జ్యూస్ వేసేయాలండి ఇందులో. ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. ఇలా మ్యాగ్నేట్ చేసిన చికెన్ అండి మూత పెట్టి ఒక అర్ధ గంట పక్కన పెట్టేసేయండి. అర్ధగంట తర్వాత చికెన్ ఇలా మ్యాగ్నేట్ అవుతుందండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి వేసి ఈ పిండిలో చికెన్ ముక్కలకు పట్టేలా కలుపుకోండి ఒకసారి. ఈ టైంలో మీరు ఎగ్ వేసుకోవచ్చండి, నేనైతే ఎగ్ వేయట్లేదు. ఇలా ముక్కలకి మొత్తం పట్టించి తర్వాత ఒక గిన్నెలో రెండు వందల గ్రాముల ఆయిల్ వేడి చేసుకోవాలండి. స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇందులో వేసేయాలి. ఒక కప్పు, కొద్దిగా ఉప్పు వేసి హై ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ సిమ్ చేసుకొని ఈ ఉల్లిపాయలన్నీ పక్కన ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇదే ఆయిల్ అండి మనం ఇందాక మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసేసి వేసేయాలి ఇందులో అంతా. ఈ ఆయిల్కి సరిపడా చికెన్ అంటే ఇలా పెట్టేసుకొని స్టవ్ మీడియంకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి చికెన్ని. ఇప్పుడే కదపద్దు, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసుకోండి.
ఇలా ఫ్రై అవ్వాలండి చికెన్ పీసు. మిగిలిన చికెన్ కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రై చేయగా మిగిలిన నూనెలో అండి ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ పక్కకు తీసాను. ఇందులో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి, ఇది సిమ్లో ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, అర టీ స్పూన్ biryani మసాలా, కొద్దిగా కస్తూరి మేతండి, ఇలా క్రష్ చేసి వేసేయండి మొత్తం. తర్వాత ఇందాక ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదండి, అందులో నుంచి సగం అండి, అవి కూడా ఇలా క్రష్ చేసి వేసేయండి. స్టవ్ సిమ్లోనే ఉందండి. కొద్దిగా ఫ్రై చేసి అరకప్పు పెరుగండి వేసేయాలి. పెరిగేసిన తర్వాత కలుపుకోండి బాగా. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోండి. కొద్దిగా సాల్ట్ అండి వేసి ఒకసారి కలిపి తర్వాత ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదండి, అందులో సగం ఇందులో వేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీడియం చేసుకొని కొద్దిగా ఆయిల్లో ఈ చికెన్ని ఉడికించుకోండి. అరకప్పు టమాటా ప్యూరీ అండి, మీరు ఈ ప్లేస్లో టమోటాలు కూడా ఒక రెండు వేసుకోవచ్చు. ఇది వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ కూరను సపరేట్ బౌల్లోకి తీసుకోండి. తర్వాత అరకిలో బియ్యం ఈజీగా ఉడికి ఒక పెద్ద పాత్రలో ఫుల్గా నీళ్ళు తీసుకొని అందులో రాళ్ళు ఉప్పండి, ఇది కొంచెం ఎక్కువగానే పడుతుంది, వేసుకోండి. అందులో ఒక biryani ఆకు, చెక్క, ఐదు లవంగాలు, రెండు మరాఠీ మొగ్గ, రెండు స్టార్ అనాస, రెండు యాలకులు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా. చికెన్ ఫ్రై చేయగా కొద్దిగా ఆయిల్ పక్కకు తీసాం కదండి, అందులో నుంచి కొద్దిగా ఆయిల్ ఇక్కడ వేసేసుకోండి. ఈ వాటర్ బాయిల్ అవ్వాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు అర్ధగంట ముందే నానబెట్టిన బాస్మతి రైస్ అండి, ఈ చిల్లి గంట సహాయంతో నీళ్ళు లేకుండా ఈ వాటర్లో వేసేయాలి. బియ్యం వేసాక మెల్లిగా ఒకసారి కలుపుకోండి. అన్నం ఇలా నైంటీ పర్సెంట్ ఉడకాలండి. ఒకసారి మీరు నోట్లో వేసుకొని చెక్ చేసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత ఈ గిన్నె పక్కకు పెట్టి, ఇందాక చికెన్ చేసిన గిన్నె ఉంది కదండి, అందులో కొద్దిగా ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసి స్టవ్ సిమ్ చేసి ఈ ఉడికిన అన్నంలో సగము ఇందులో వేసేసుకోండి ఒక లేయర్గా.
సగం అన్నాన్ని ఇలా లేయర్గా వేసిన తర్వాత కర్రీ చేసిన చికెన్ అండి మొత్తం దీని మీద వేసేసుకోవాలి. అర స్పూను biryani మసాలా అండి ఇక్కడ వేసేస్తున్నాను. ఈ మిగిలిన అన్నాన్ని మళ్ళీ వడకట్టి ఇంకో లేయర్ వేసేసుకోండి దీని మీద. మిగిలిన అన్నం మొత్తం ఇంకొక లేయర్ వేసిన తర్వాత ఫ్రై చేసిన సగం చికెన్ పక్కన పెట్టాం కదండి, ఆ మిగిలిన చికెన్ ఇక్కడ వేసేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత మిగిలిన ఫ్రైడ్ ఆనియన్, సన్నగా కట్ చేసిన పుదీనా, కొత్తిమీర, ఒక స్పూన్ ఆయిల్ వేసి అంతా వేసిన తర్వాత మూత పెట్టేసి ఇది పది నుంచి పదిహేను నిమిషాలు దమ్ ఇవ్వాలండి ఈ అన్నంకి. మూత పెట్టి ఇలా ఒక బరువు పెట్టి ఒక పది నిమిషాలు దమ్ ఇవ్వండి ఈ అన్నంకి. ఈ బిర్యానీకండి పది నిమిషాలు దమ్ ఇచ్చి ఆ తర్వాత ఈ అన్నంకి ఇరవై నిమిషాలు రెస్ట్ తర్వాత ఇలా కింద నుంచి ఒకసారి కలిపేసుకోండి biryani మొత్తాన్ని. ఇంతే అండి, chicken fried piece dum biryani ready. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.